Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఈరోజు ఈ వాక్యం వింటున్న అత్యంత ప్రియమైన సహోదరి సహోదరులకు యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు వాక్య ధ్యానం, పాపం వలన మనిషికి వచ్చే జీతం ఏమిటి? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు చాలామంది ప్రత్యేకంగా క్రైస్తవులు కూడా పాపం విషయంలో పర్వాలేదులే, దానివల్ల నష్టమేమిటి, లాభమే ఉందిగా అనుకుంటారు. ఇంకా చెప్పాలంటే ఆనందం వస్తుందిగా, ఈ రోజుల్లో పాపము చేయని వాళ్ళు ఎవరున్నారు అనుకుంటూ పర్వాలేదులే అని కొనసాగిస్తారు. అంత మాత్రమే కాదు, పాపం వలన ఏ ప్రమాదం లేదు, ఒక రోజున మానేయచ్చులే, ఇప్పుడెందుకు తొందర అనుకుంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక చిన్న కథను మీతో చెప్పాలని ఆశపడుతున్నాను. ఒకానొక ఊరిలో ఒక వేటగాడు ఉండేవాడు. ఒక రోజున అతడు పొలానికి వెళ్ళినప్పుడు అతనికి ఒక చిన్న కొండ చిలువ పిల్ల కనిపించింది. తన కుమారునికి పాము పిల్లలంటే చాలా ఇష్టం కాబట్టి తనకి చూపిద్దామని వస్తూ వస్తూ ఆ కొండ చిలువ పిల్లను ఇంటికి తీసుకువచ్చాడు. దానికి అతడు రోజు పాలు పోసి పెంచేవాడు మరియు దానికి చిన్న చిన్న ట్రిక్స్ కూడా నేర్పించడం మొదలుపెట్టాడు. ఒకసారి అతను ఒక చిటికె వేయగానే ఆ కొండ చిలువ నెమ్మదిగా వచ్చి అతడిని చుట్టుకుంటుంది. అతడు మరలా చిటికె వేయగానే విడిచిపెట్టేస్తుంది. ఆ ఊరి ప్రజలు అది చూచి, ఒరేయ్, నీవు పాముకు ట్రిక్స్ బాగానే నేర్పిస్తున్నావు, కానీ జాగ్రత్తగా ఉండు, అది ఏదో ఒకరోజు నీ ప్రాణానికే ప్రమాదాన్ని తీసుకురావచ్చు అని హెచ్చరిస్తూ ఉండేవారు. కానీ అతడు ఆ మాటలు ఏమీ పట్టించుకునేవాడు కాదు. మరియు ఆ వేటగాడు పాముతో ఈ ట్రిక్కు బాగుందని అనుకొని పట్టణానికి వెళ్ళి ఒక సెంటర్లో కూర్చొని తాను పాముతో చేసే వింతను అందరికీ చూపిస్తూ బాగా డబ్బు సంపాదించేవాడు. తన ఊరి ప్రజలు వాడితో, ఒరేయ్, నువ్వు డబ్బు బాగానే సంపాదిస్తున్నావు, కానీ నువ్వు బహు ప్రమాదకరమైన పాముతో ఆటలాడుతున్నావు, జాగ్రత్త అని అంటుంటే వాడు మాత్రం, ఈ పాము నన్నేమి చేయదు, దీనివలన నాకు చాలా లాభం ఉంది అని అనేవాడు. కొన్ని రోజుల తరువాత యథావిధిగా పామును తీసుకొని ఒక పట్టణానికి వెళ్ళి చూడండి, ఈ పాము చేయు వింత అని ఒక చిటికె వేయగానే ఆ పాము నెమ్మదిగా వాడిని చుట్టుకోవడం మొదలుపెట్టింది. ఇంతలో చుట్టూ జనం చేరి గట్టి గట్టిగా చప్పట్లు కేరింతలు చేయడం మొదలుపెట్టారు. చుట్టూ ఉన్న జనం ఎంతో సంతోషపడుతూ చప్పట్లు కొడుతూ ఉన్నప్పుడు ఆ వేటగాడు ఇంకొక చిటికె వేశాడు. ఆ చప్పట్ల శబ్దంలో ఈ చిటికె ఆ పాముకు వినిపించలేదు. వేటగాడు చిటికె వేస్తున్నాడు, కానీ అది దానికి వినిపించడం లేదు. కొంచెం సమయానికి ఆ పాము అతన్ని నలిపి నలిపి క్రింద పడేసింది. ఇది కూడా ట్రిక్కులో ఒక భాగమే అని చుట్టూ ఉన్న ప్రజలు అనుకుంటున్నారు. కానీ వాస్తవాన్ని వారు గ్రహించలేకపోయారు. రక్షించవలసిన వాళ్ళు చూస్తూ చప్పట్లు కొట్టుచున్నారే తప్ప అతన్ని కాపాడే ప్రయత్నము చేయడం లేదు. ఇంకా కొంచెం సమయానికి వాడి నోట్లో నుంచి నురుగు రావడం మొదలైంది. అది చూసిన జనం అక్కడ నుంచి భయపడి పారిపోసాగారు. తీరా చూస్తే ఆ వేటగాడు దేనినైతే నమ్ముకున్నాడో, ఏదైతే తనకు డబ్బు సంపాదించి పెడుతుంది అని అనుకున్నాడో అదే పాము అతడి ప్రాణాన్ని తీసేసింది. చూడండి ప్రియులారా, ఆ వేటగాడు మొదట అనుకున్నాడు, ఈ పాము జీవితాంతం నాకు నమ్మకంగా ఉంటుంది, ఉపయోగకరంగా ఉంటుంది, లాభాన్ని కూడా తెచ్చిపెడుతుంది అని దాన్ని నమ్మాడు. కానీ తన ప్రాణాన్ని అదే తీస్తుందని అతడు ఊహించలేకపోయాడు. ఇదే పాపములో ఉండే మర్మం. ఇది ఊహకు అందదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఏదైనా పాపం చేసేటప్పుడు అది మన కనులకు అందంగా కనిపిస్తుంది. మన మనసు కూడా పర్వాలేదులే, ఏం కాదు, నీకు నచ్చిందిగా, ఎవరు ఏమనుకుంటే నీకెందుకు అని అనిపిస్తుంది. కానీ తర్వాత దాని ప్రతిఫలం మనము ఊహించలేనంతగా, అంటే భరించలేనంత భయంకరంగా ఉంటుంది. ఒకసారి బైబిల్ గ్రంథాన్ని గమనిస్తే మోసే ఇజ్రాయేలు ప్రజలతో ఇలా అంటాడు. సంఖ్యాకాండం ముప్పై రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం, మీరు అట్లు చేయని యెడల యెహోవా దృష్టికి పాపము చేసిన వారగుదురు గనుక మీ పాపము మిమ్మను పట్టుకొను అని తెలుసుకొనుడి. ఇక్కడ ఇజ్రాయేలు ప్రజలతో మోసే అంటున్నాడు, ఎవరైతే దేవుని దృష్టిలో పాపము చేస్తారో వారిని ఆ పాపమే పట్టుకుంటుంది అని వారిని హెచ్చరిస్తున్నాడు. అవును దేవుని ప్రజలారా, పాపము చేసిన వాడు పాపము చేత పట్టుబడతాడు, అది వానిని నాశనము చేస్తుంది. ఎప్పుడైతే దేవుని దృష్టిలో మనం పాపము చేస్తామో దేవుని అధికారంలో నుండి, భద్రతలో నుండి, కాపుదలలో నుండి బయటకు వస్తాము. తర్వాత ఆ పాపము పట్టుకొని బానిసలుగా చేసి మనపై ఏలుబడి చేసి నిత్య నరకానికి నడిపిస్తుంది. ప్రభువునందు ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో ఒక మాటను గమనిస్తే రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఇరవై మూడవ వచనం, ఏలయనగా పాపము వలన వచ్చు జీతము మరణము. దేవుడు మనిషిని నిర్మించినప్పుడు మరణాన్ని నిర్ణయించలేదు, కానీ ఆ మనిషి చేసిన పనియే అతనికి జీతాన్ని తీసుకొచ్చింది, అదే మరణం. ఒక చిన్న ఎగ్జాంపుల్ చూస్తే, ఒకవేళ మనము చెరువు దగ్గరికి వెళ్ళి చెరువులో చేపలను చూసి, అయ్యో చేపలు ఎప్పుడూ నీటిలోనే ఉంటున్నాయి, చలి పెడుతుందోమోనని తీసుకొచ్చి ఎండలో పెడితే ఏమవుతుంది? అవి చచ్చిపోతాయి. కారణం, వాటిని నీటిలోనే ఉండడానికి దేవుడు నిర్ణయించాడు, అవి అక్కడే ఉండాలి. అదేవిధంగా దేవునితో కలిసి సహవాసము చేయడానికి నిర్మించబడిన మనిషి దేవునితోనే ఉండాలి. కానీ దేవునికి దూరమై దయ్యం ప్రక్కలో చేరాడు. ఉండాల్సిన చోట మనిషి ఉండకపోవడం వల్లనే మరణం ఈ లోకే ఈ లోకంలోకి ప్రవేశించింది. ఎలా అనగా పాపము వలన వచ్చు జీతము మరణము. ఆ మరణం నుండి మనిషి జీవంలోనికి ప్రవేశించాలి. అదెలా సాధ్యం అంటే ప్రభువైన క్రీస్తు యేసు శిలువ మరణం ద్వారానే సాధ్యమైంది. ఆయన మరణం మనకు జీవాన్నిచ్చింది, తండ్రితో సహవాసాన్ని ఇచ్చింది. ఈరోజు ఏ స్థితిలో మనమున్నామో ఒకసారి ఆలోచన చేద్దాం. పాపము చేత తరమబడుతున్నామా? పాపము చేతుల్లో బందీగా మారిపోయామా? దేవుని నుండి వేరై దూరమైపోయామా? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో చాలామంది దేవునికి దూరంగా ఉండి పాపం అనే కట్ల చేత బంధించబడి దుర్నీతిలో, దురవస్థలో, బంధకాలలో ఉన్నారు. ప్రియమైన సహోదరి సహోదరుడా, నీవు ఏ స్థితిలోనున్నా సరే నీకు నీవుగా దాని చేతుల్లో నుండి తప్పించుకోలేవు. నీకు నీవుగా పాపంతో పోరాటం చేయడం సాధ్యం కానే కాదు. మరెలా సాధ్యమవుతుందంటే, పాపము మీద విజయము సాధించిన వారు ఒకరు ఉన్నారు. ఆయనే యేసుక్రీస్తు ప్రభువు. నాలో పాపమున్నదని మీలో ఎవరు స్థాపించగలరని లోకానికి సవాలు విసిన యేసయ్య పాదాల చెంతకు మనం చేరాలి. ఆయనతోనే పాపంపై విజయము సాధ్యము. ప్రభునందు ప్రియులారా, ఆయన తప్ప మరెవరు పాపము ద్వారా వచ్చే మరణ భయం తొలగించి మనిషిని రక్షించలేరు. ఎందుకంటే యేసుక్రీస్తు ఒక్కడే ఆ ఘోర కల్వరిలో సమస్త మానవాళి అంతటి కొరకు పాప శిక్షను భరించి మరణపు ముళ్ళును విరిచాడు. పాప శిక్షకు కట్టవలసిన వెలను, జీతమును చెల్లించడానికి తనకు తానుగా క్రయధనముగా యేసుక్రీస్తు శిలువలో తన పరిశుద్ధ రక్తాన్ని చిందించి తన ప్రాణమును అర్పించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు క్రీస్తు యేసు నందు ఉన్నవారికి ఏ శిక్షా విధియు లేదు అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, నీవు నా కొరకే యేసు క్రీస్తు శిలువలో శ్రమలు సహించి రక్తమును కార్చి ప్రాణమును పెట్టాడు అని హృదయపూర్వకంగా నువ్వు నమ్మి రక్షణ పొందితే ఇక నీకు ఏ పాప శిక్ష, నిత్య నరకము, నిత్య మరణము ఎప్పుడూ నీకు ఉండదు. ఆమెన్.